గాలి కంటే 6 రెట్ల వేగం అంటే సెకనుకు 2 కిలోమీటర్లు, నిమిషానికి 120 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే హైపర్సోనిక్ మిసైళ్లను స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసి అగ్రరాజ్యాలకు సవాలు విసిరిన టీం సభ్యుల్లో ఒకడు మన తెలుగోడు, మన గీసుకొండ గ్రామ ముద్దుబిడ్డ వీరగోని సందీప్. ఇది హీరోయిజం అంటే. గౌరవం ఇవ్వాల్సింది కరెన్సీ కోసం కెమెరా ముందు కులికే నటులకో, సెంచరీలు కొట్టే క్రికెటర్లకో, తొడగొట్టి రైలాపి డూపులతో 100 మందిని చితక్కొట్టే యాక్టర్లకో కాదు. యాడ్ రెమ్యునరేషన్ పెంచుకునేందుకు సెంచరీలు చేసే క్రికెటర్లకు కాదు. హీరోలంటే శత్రుదేశం మన వైపు చూడాలంటేనే వెన్నులో వణుకు పుట్టించే సైంటిస్ట్ వీరగోని సందీప్ లాంటి వాళ్ళు మన అసలు హీరోలు అని అభిమానానికి అర్థం పరమార్థం ఉండాలి. వీళ్ళు మన అభిమాన హీరోలు అంటే ఈ హీరో సందీప్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇలాంటి వారిని కదా మనం గౌరవించాల్సింది అని పలువురు విశ్లేషకులు సందీప్పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.